ఆనందాయ నమః, దేవాయ నమః, దేవాయ నమః,
DJ Shiva from NTR Nagar.
ఈరోజు మరి ఏదైతే స్థానిక విశ్వదుర్గేశ్వరిపేట 17వ వార్డు విశ్వదుర్గేశ్వరి సని ఆనందేశ్వర స్వామి ఆలయంలో మరి ఏదైతే మరి ప్రతి సంవత్సరం కూడా తొలి ఏకాదశి సందర్భంగా ఆంధ్రుల యొక్క పండగ తొలి పండగగా భావించి ఈరోజు ఏదైతే మరి తొలుతన ఏకాదశి సందర్భంగా అమ్మవారి యొక్క ఆషాఢ మాసంలో మరి చీర సారే కూడా మన పుట్టింటి ఎలవేల్పుగా భావించి ఈ యొక్క ప్రాంతంలో ఉన్న వారందరం కూడా అమ్మవారికి చీర సారే పెట్టడంలో పెట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం కోసం మేమందరం కూడా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ఇలాగే పాల్గొని అమ్మవారిని యొక్క పల్లకీ సేవలో ఈ ప్రాంతం అంతా కూడా ఊరేగింపు కార్యక్రమం చేసి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీస్సులతోటి నిండుగా మెండుగా ఉండి కష్ట నష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో తొలతోగాలని చెప్పి ఏ ఇంటిలోనూ కూడా కష్టం అనేది లేకుండా ఉండాలని చెప్పి అమ్మవారిని విశ్వదుర్గేశ్వరి అమ్మవారిని కొలుస్తూ మేమందరం కూడా ఆడపడుచులాగా మేమందరం కూడా మరి కార్యక్రమాన్ని చేస్తూ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరం కూడా ప్రతి వీధికి తిరిగి ఈరోజు అమ్మవారి యొక్క సారి కార్యక్రమాన్ని చేస్తూ తద్వారా పూజా కార్యక్రమాలు చేసుకొని అనంతరం యొక్క అన్నదాన కార్యక్రమంలో ఉండి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళి అందరికీ కూడా కోరికలు కోరికే అమ్మవారు విశ్వదుర్గేశ్వరి అమ్మవారు. ఆ అమ్మవారిని ఎవరైతే మరి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు కొలుస్తారో దీవిస్తారో అమ్మవారు ఖచ్చితంగా దీవించి వారి కోరిన కోరికలు తీర్చే అమ్మవారు విశ్వదుర్గేశ్వరి అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మేము మరి స్వీకరించి ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని మేమందరం కూడా స్వీకరిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
అందమైనది క్షేత్రం అమ్మ భవానీ నిలయం,
అందమైనది క్షేత్రము అమ్మా భవానీ నిలయం,
భువిలోన స్వర్గధామం ఆ దుర్గామాత నిలయం.
భువిలోన స్వర్గధామము ఆ దుర్గామాత నిలయం.
ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము, ఎన్నో మహిమలు గల్లా మహాపుణ్యక్షేత్రం. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
కృష్ణవేణి తీరాన వెలసిన సిరిగల్లా మన కనక దుర్గయే, నమ్మిన భక్తుల కండగా ఉన్న అందాల మన దుర్గమాతయే.
అందాల మన దుర్గమాతయే.
మహిషాసురుణ్ణి హతమార్చి మనుజులను కాపాడుతున్నదే. ఎన్నో మైమలు చూపుతు తల్లి ఇంద్రకీలాద్రి పైన వెలిసెనే.
ఇంద్రకీలాద్రి పైన వెలిసెనే.
చల్లని మనసు గల్లా మన చక్కని దుర్గా మాత.
చల్లని మనసు గల్లా మన సక్కని దుర్గా మాత.
మొక్కిన వారి కంటా తల్లి మోక్షాలు ఇచ్చునంట.
మొక్కిన వారి కంటా తల్లి మోక్షాలు ఇచ్చునంట.
ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము, ఎన్నో మైమలు గల్లా మహాపుణ్యక్షేత్రం. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
అండపిండ బ్రహ్మాండమంతయు నిండి ఉన్న ఆదిశక్తియే. మునులు ఋషులు కొలవంగానే కొండపైన చల్లని మనసు గల్లా మన చక్కని దుర్గా మాత.
కీలాద్రి పైన వెలిసెనే. చల్లని మనసు గల్లా మన సక్కని దుర్గా మాత.
మొక్కిన వారి కంటా తల్లి మోక్షాలు ఇచ్చునంట.
మొక్కిన వారి కంటా తల్లి మోక్షాలు ఇచ్చునంట.
ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము, ఎన్నో మైమలు గల్లా మహాపుణ్యక్షేత్రం. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
అండపిండ బ్రహ్మాండమంతయు నిండి ఉన్న ఆదిశక్తియే. మునులు ఋషులు కొలవంగానే కొండపైన కొలువైన తల్లియే.
కొండ పైన కొలువైన తల్లి,
చక్కని కురులతో సందమామల వెలుగులు పంచే దుర్గామాతయే. దిక్కులేని వారికి తల్లి తానే దిక్కై ఉన్నదంట.
దిక్కై ఉన్నదంట.
ముజ్జగాలను ఏలే మన ముక్కంటి ఇల్లాలే,
ముజ్జగాలను ఏలే మన ముక్కంటి ఇల్లాలే.
గండాలు ఎన్నున్నా గడియలోన తొలగించంట.
గండాలు ఎన్నున్నా గడియలోన తొలగించంట.
ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
పసుపు కుంకుమలు పూలు గాజులతో పూజలు చేసిన వారికేనట అష్టైశ్వర్యాలిచ్చి తల్లి అందరినీ ఆదుకుంటుందంట.
అందరినీ ఆదుకుంటుందంట.
కనులారా తల్లిని చూసిన కష్టాలన్నీ తీర్చునంట. కలతలన్నీ ఎడబాపి తల్లి సుఖ సంతోషాలిచ్చునంట.
సుఖ సంతోషాలిచ్చునంట.
అబ్బబ్బా దుర్గమ్మ నీ మహిమ ఎంత గొప్పదమ్మా,
అబ్బబ్బా దుర్గమ్మ నీ మహిమ ఎంత గొప్పదమ్మా.
నమ్ముకుంటిమి తల్లి మము కాపాడు మా దుర్గదేవి.
నమ్ముకుంటిమి తల్లి మము కాపాడు మా దుర్గదేవి.
ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
అందమైనది క్షేత్రం అమ్మా భవానీ నిలయం,
అందమైనది క్షేత్రము అమ్మా భవానీ నిలయం.
భువిలోన స్వర్గధామం ఆ దుర్గామాత నిలయం.
భువిలోన స్వర్గధామము ఆ దుర్గామాత నిలయం.
ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము, ఎన్నో మహిమలు గల్లా మహాపుణ్యక్షేత్రం. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది. బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అష్ట చేతులున్న అమ్మ భవానీ అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి, దీనులగా పాడే దివ్య రూపినివే, ప్రాణకోటికి ఆధారము నీవే, కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా.
దుర్గమ్మ, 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 దుర్గమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు భక్తులగా పాడుతున్నావు తల్లి, కృష్ణవేణి నది తీరమునందు కష్టాలు ఎడబాపే దొరసాని నీవే, గనగాన గంటల్ల మోతల్లో నీవు ఘనముగా పూజలు అందుతున్నావు.
దుర్గమ్మ, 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 దుర్గమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
నువ్వు లేని ఈ జగమే లేదు నీ చలువ లేకుంటే మా బ్రతుకు లేదు నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా తోడు నీడగా నీవుండవమ్మా.
దుర్గమ్మ, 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 అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఏటేటా బెజవాడ క్షేత్రము మేము తప్పకుండా తల్లి వచ్చేమమ్మా, మొక్కుకున్న నీ ముడుపులు మేము మరువకుండా నీకు ఇచ్చేదమమ్మా.
దుర్గమ్మ, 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 దుర్గమ్మ,
నీ చల్లనైనా దీవెన తల్లి మా పైన కురిపించు మా కనక దుర్గా.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ.
ఇంతటి మహోన్నతమైన
దయచేసి పెట్టిన వాళ్ళందరూ కూడా వెనక్కి తప్పుకుంటే వెనక దూరం పెడతారు.
విచ్చేసిన భక్తులందరికీ కూడా
శర్మ గారు,
అమ్మవారు ఎల్లవేళలా చల్లగా దీవిస్తారు.
మీ అబ్బాయి రావాలి ఇక్కడికి.
అమ్మా రిక్వెస్ట్ అమ్మా, తీసుకుని
అబ్బాయి గారు, అబ్బాయి గారే. శర్మ గారి అబ్బాయి,
ముందు అమ్మవారికి సమర్పించాలి కదా.
శర్మ గారి అబ్బాయి రావాలి ఇక్కడికి.
సెల్ ఫోన్లో బంధించకండి సార్ని, అమ్మవారు స్వీకరించాలి. తదుపరి మనం అంతా కళ్ళలో చూసి ఆనందించాలి.
శర్మ గారి అబ్బాయి కావాలి ఇక్కడికి.
సెల్ ఫోన్లో బంధించాలి సార్. కొద్ది వెనక్కుండా తల్లి.
అబ్బాయి ఒకసారి దయచేసి ఆగాలి, ఒకసారి ఆగండి. శర్మ గారు,
నమః. ఓం గణానాం త్వా గణపతి మహామహే
అమ్మా నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి.
సునీత, సునీత, సునీత ఇక్కడ ఆలయం వద్దకు రావాలి. సునీత
ఓం శ్రీ మహాగణ. అందరూ కూడా మౌనంగా ఉన్నారు, అందరూ ఎవరు మాట్లాడకండి.
అమ్మా.
శర్మ.
అందరూ మౌనంగా ఉన్నారు, ఎవరు మాట్లాడకూడదు. ఆషాఢ సందర్భంగా ఆషాఢమాస పుణ్యకాలంలో గుప్త నవరాత్రులకి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు వారాహి తొలి ఏకాదశి సందర్భంగా ఈ యొక్క విశ్వదుర్గేశ్వరి ఆలయంలో వారాహి నవరాత్రులు ఈ రోజు వరకు కూడా 10 రోజుల నుంచి కూడా ఈ యొక్క వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. అలాగే ఈ రోజు సంక్రాంతి ప్రతి ఇంటికి అమ్మవారు అందరూ కూడా సారి సమర్పిస్తున్నారు. అలాగే వారాహి షష్ఠి పూజా కార్యక్రమం, అలాగే నవరాత్రులు 9 రోజులు కూడా ఈ రోజుతో 9 రోజులు కూడా జరుగుతున్నాయి. ఈ రోజు అమ్మవారికి షష్ఠి కార్యక్రమం, అలాగే వారాహి అష్టోత్తర పూజ కార్యక్రమం జరుగుతుంది. తాడిపంట పంపించడం వలన అలాగే మనం అనుకున్న కార్యక్రమాలు దిగ్విజయంగా నెరవేరగా ఈ యొక్క గుప్త నవరాత్రులు వారాహి యొక్క నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో వారికి అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. మన యొక్క ఆషాఢ మాసం ఆ యొక్క పుణ్యకాలంలో ఈ యొక్క అమ్మవారి యొక్క షష్ఠి పూజ, వారాహి దేవి యొక్క షష్ఠి పూజ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఈ వారాహి యొక్క షష్ఠి పూజ కార్యక్రమాన్ని కూడా దర్శించుకోవాలి. ఎవరు కూడా మాట్లాడుతూ శ్రీ మహాగణాధిదేవతాభ్యో నమో నమః. శ్రీమాన్ విగ్రహ విశ్వదుర్గేశ్వరి దేవత ఆలయ సన్నిధో శ్రీ విశ్వదుర్గేశ్వరి పేట సర్వజనాన భక్తజనానాం చ గోత్రనామధేయ ప్రకారేణ విశ్వదుర్గేశ్వరి పేట సర్వజనాన గోత్రనామధేయ ప్రకారేణ సహకుటుంబాన విశ్వదుర్గేశ్వరి ఆలయ ఆలయ నెంబరు గోత్రనామ కార్యక్రమం సామిష్యాభిషేకం శ్రీ విశ్వ వారాహి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు విశ్వదుర్గేశ్వరి దేవత ప్రీత్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి వారాహి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం వారాహి దేవత ఉద్దిశ్య ప్రీత్యర్థం తుల్యాకాశ పుణ్యకాలేన వారాహి దేవత ఉద్దిశ్య శ్రీ శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం. సమర్పయామి. నీరాజనం ఆరతితో వెలిగించాలి, కొంచెం వెలిగించాలి, మళ్ళీ రెండోసారి వెలిగించాలి. శ్రీ మహాగణాధిపతాభ్యో నమః. ఓం శ్రీ విశాఖాదేవత అహోరాత్రి భారతీయ నీరాజనానంతరం శుద్ధ గోవింద గోవింద హర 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 మహాదేవ శంభో శంకర. దివ్య నమస్కారం. అలాగే దూరంగా దివ్య నమస్కారం సమర్పయామి. పుష్పాలు తీసుకోండి, పుష్పాలు తీసుకోండి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
కనుములు కట్టాలు పెట్టేమమ్మ, కనక దుర్గమము కాపాడరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహమెందుకు.
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు.
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు.
గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
పాడి పంటలు పదిలంగ దూసే పరమ పావని నీవేనమ్మా.
పాడి పంటలు పదిలంగా చూసే పరమ పావని నీవేనమ్మా.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ.
వరుణ దేవతల వచ్చి మా భూమి మాగాని చేసి పంటలు పండించవో.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మ.